ఇగో మీకు mana telangana TV నుంచి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పోరగాళ్ళని హాస్టల్ పంపిస్తున్నారు ఈ మధ్యకాలంలో. కానీ పోరగాళ్ళు పోతా అంటేనే తోలుర్రు. నేను పోను, నేను ఉండబుద్ధి అంటే మామూలుగా తీసుకొని రారు. ఏడికి వస్తుందనే కథ ఇక చూడు ఏమైందో. అయ్యో భగవంతా, ఎంత పని అయ్యగారా, చెట్టోడు ఎదిగిన కొడుకు చేతికి రాకుండా వాయగారా నీ ఇల్లు నష్టంగాను. కొడుకు చదువుకొని బుద్ధిమంతుడు అయ్యి కొలువు అదో ఇదో చేసి మమ్మల్ని సాతాడు అని పాపము తల్లిదండ్రులు తీసుకుపోయి హయత్ నగర్లో కోయడ దగ్గర నారాయణ కళాశాల చేస్తే పాపం పొర పోరగానికి మరి భోజన బుద్ధి కాలేదో ఉండబుద్ధి కాలేదో, మొత్తానికైతే పోరగాడు నేను ఉండనంటే ఉండనని ఇక మరి హాస్టల్ వాడేంతోటి చదువు పంతులతోటి గొడవ పెట్టుకొని ఓ రాత్రికానే పాడైపోయిన అల్లకెళ్ళి వెళ్ళి ఓ గోడ మీద దుంకిపోతుంటే షాట్ కొట్టింది ఆడనుల్లా ఉత్త పుణ్యాంగా చచ్చిపోయినట పోరడు. ఇష్టం లేకపోతే కాకపోతే పోరగాడు ముసవానం వేసి పండుకున్నా ఏం కాపు, కానీ ఇట్లా అతగానంగా గోడ ఎక్కి దుంకిపోతుంటే ఈ కరెంటు షాక్ జరిగి ఉచితార్థంగా పానం తీసుకుంటే కదరా గద్దగా అని పాప ఆ చుట్టుపక్కల ఊరోళ్ళందరూ కాకి శోకం పెట్టి చేస్తున్నారట. ఇక మరి ఇంకా అయ్యమ్మ ఇంకెంత బలపోస్తుర్రు ఏం కాదు. ఓ పబ్లిక్ జర పోరగాళ్ళకు ఇష్టం లేకపోతే తోలకూర హాస్టళ్లకు పాడుపడ అస్సలకే ఎసరు వస్తుంది, పానాలు తీసుకుంటారు పోరగాళ్ళు.